హలో నమస్తే అందరికీ. మార్నింగ్ లేవంగానే టిఫిన్ బాక్స్లోకి ఏం చేసుకుంటే బాగుంటుందా అని తెగ ఆరాట పడిపోతుంటాం కదా. అయితే ఇది సూపర్గా పర్ఫెక్ట్గా ఉండే రెసిపీ. ముందుగా ఆయిల్ అయితే పెట్టేసేసుకోండి. ఇక ఉల్లిపాయలు అయితే మూడు అయితే కట్ చేసుకున్నాను. ఈ మూడు కూడా ఇందులో వేసేసి అలాగే దీంతో పాటుగా పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇది బాగా వేగాలి వేగాలి కాబట్టి మనం ఏం చేయాలి, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసుకుంటాం కదా. నేను కూడా అలాగే చేశాను. సాల్ట్ యాడ్ చేసేసి కరివేపాకు కొద్దిగా వేసుకున్నాను టేస్ట్ కోసము. అలాగే శుభ్రం చేసి పెట్టుకున్న ఈ పాలకూరనంతా ఇందులో వేసేసుకోవాలి. సన్నగా కట్ చేసేసుకొని ఇందులో వేసేసుకుంటే తొందరగా మగ్గుతుంది. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉంటే మనకు దగ్గర కంట వచ్చేస్తుంది. ఈ వాటర్ కూడా వేయనక్కర్లేదు కదా మనం. ఇది ఎప్పుడు ఆయిల్ బయటికి వస్తుంది అనుకున్నప్పుడు మాత్రమే మనం ఇందులోకి ఉప్పు, పసుపు, కారము ఈ మూడు కూడా ఇందులో వేసేసుకోవాలి. కారం అయితే నేను వెల్లుల్లిపాయ కారము దంచేసి ఇలా వేశాను. కొంచెం టేస్ట్ ఉంటే బాగుంటుంది కదా అని. ఇలా ఎల్లుల్లిపాయ వాసనతో బాగుంటుంది, అందుకని ఇలా వేశాను. ఇది కూడా కొంచెం బాగా మగ్గాలనేసి మళ్ళీ మూత పెట్టేసేసి ఒక రెండు లేదా మూడు నిమిషాల సేపు అలా ఉంచేయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, మొత్తంగా తయారైపోయింది. ఇందులోకి మనం ఎగ్స్ అయితే వేసుకోవాలి. కొంతమంది ఎగ్స్ వేసుకోకుండా ఇలా కూడా తీసుకొని వెళ్ళొచ్చు. ఎగ్స్ వద్దు అనుకుంటే ఇది సరిపోతుంది. ఎగ్స్తో పాటు వేసుకుంటే మనకు కూర కూడా ఒదుగుతుంది అన్నమాట. ఇలా పాలకూర ఎగ్ కాంబినేషనే కాకుండా మనం కూరగాయలు అంటే ఫ్రై చేసే కూరగాయల్లో వేటిలో అయినా ఇలా చేసుకోవచ్చు. నేను చాలా మటుకుగా ఇలాగే చేస్తూ ఉంటాను. చాలా రకాలుగా అవి రెసిపీలు నా ఛానల్లో ఉన్నాయి, ఒక్కసారి చెక్ చేయండి. ఇక మూత అయితే పెట్టేసేసి దీన్ని కొంతమంది పొడుములాగా చేసుకుంటుంటారు, అంటే ఎగ్గు పొరుటు అంటుంటారు కదా, అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే దీన్ని కదపలేదు. మనకు ఎగ్ బాయిల్ చేస్తే ఎలా వస్తుందో అలాగనే ఉంచాను. బాయిల్ అయిన తర్వాత నాకు హాఫ్ హాఫ్ కట్ చేసేసి ఇలా పెట్టేశాను. సూపర్గా ఉంది. మరి ట్రై అయితే చేయండి.